దేవుడు ఈరోజు సమయాన్ని అనుకూలింపజేసినందుకు దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు సహోదరులు శామ్యుల్ బ్రదర్ గారు దేవుని యొక్క వాక్యాన్ని మనకు తెలియచేశారు. యేసు ప్రభు వారు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాలేడు అనేటువంటి మాటను తీసుకున్నారు. అలాగే యేసు ప్రభు వారి యొక్క ఆయన జీవించిన కాలంలో ప్రముఖమైనటువంటి మూడు విషయాలు ఆయన తెలియజేశారు. ఆయన బోధలు, అలాగే ఆయన చేసినటువంటి కార్యాలు, అలాగే ఆయన చేసినటువంటి ప్రార్థన, ఈ మూడు విషయాలు ప్రముఖమైనటువంటి విషయాలుగా వారు తెలియజేశారు.
పరిచర్య.
సహోదరులు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఈ వాతావరణాన్ని బట్టి దేవుని కృతజ్ఞతలు. మేము హన్మకొండ నుంచి బయలుదేరేసరికి వర్షం పడుతూ ఉంది. మేమిద్దరం కూడా తడుచుకుంటూనే వచ్చాం. ఇప్పటి వరకు కూడా చిన్నగా పడుతూనే ఉంది. నేను మనసులో దేవుని ప్రార్థన చేస్తూనే ఉన్నా. జరిగేది మీ పని, మీ మాటలే చెప్పుకుంటున్నాం, మీ సువార్త ప్రకటించుకుంటున్నాం, ఇది మీది కాబట్టి వాతావరణాన్ని మీ చేతిలో పెట్టుకోవాలి, మీరు సమస్తము మీకు సాధ్యమే, మీకు అధికారం ఉంది. మనసులో గోజాడుతూనే ఉన్నాం, మేమందరూ ప్రార్థన చేస్తూనే ఉన్నారు. కాబట్టి దేవుడు తన యొక్క కార్యాన్ని తప్పకుండా నెరవేర్చుకుంటాడు. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మీకు తెలియచేయాలని కోరుతున్నాను. సమయాన్ని దృష్టిలో పెట్టుకోమని ముందే బ్రదర్ చెప్పారు. నా ప్రసంగం దాదాపు గంట సేపు ఉంటుంది. అయినా వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని త్వరగా ముగించడానికి నేను ప్రయత్నం చేస్తాను. మత్తయి సువార్త మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని చదవాలని కోరుతున్నాను. మత్తయి సువార్త మూడవ అధ్యాయం రెండవ వచనంలో బాప్తిస్మిచ్చే యోహాను ప్రకటిస్తున్నటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది,
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను.
మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
ఇక్కడ బాప్తిస్మిచ్చే యోహాను ప్రకటిస్తున్నటువంటి ఈ ప్రకటనను గురించి మనం చూస్తున్నాం. దేనిని గూర్చి ఆయన ప్రకటిస్తున్నారు అంటే పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను అంటున్నాడు.
మారు మనసు సమీపించి మారు మనసు పొంది
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని చెప్తున్నాడు. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని బోధిస్తూ ఉన్నాడు, ప్రకటిస్తున్నాడు. ఎక్కడ ప్రకటిస్తున్నాడు? యూదయ అరణ్యంలో ప్రకటిస్తున్నాడు. ఏమని ప్రకటిస్తున్నాడు? పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని.
పరలోక రాజ్యం సమీపించి.
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని అంటే దాని అర్థం ఏంటి? పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని అంటే ఏంటి? దాని అర్థం ఏంటి? ఒకసారి దేవుని యొక్క వాక్యములో నుండి మనము పరిశీలన చేద్దాం. మీ దగ్గర నోట్స్, పెన్ను ఏమైనా ఉంటే దయచేసి రెఫరెన్స్లు రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. పరలోక రాజ్యము సమీపించినది అనే మాటని ఒకసారి మనం ఆలోచన చేద్దాం.
పరలోక రాజ్యము సమీపించినదని యోహాను ప్రకటించారు. అలాగే యేసు ప్రభు వారు కూడా ప్రకటించినట్టు మనం చూస్తున్నాం. అదే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పన్నెండో వచనం చూడండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో
యోహాను చేత పట్టబడెను అని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి పదిహేడు
ఆ యేసు విని పదిహేడవ వచనం, నాలుగు పదిహేడు,
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించున్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. యేసు ప్రభువారు కూడా ఇక్కడ ప్రకటించడాన్ని మనం చూస్తున్నాం. బాప్తీసం ఇచ్చే యోహాను యోర్దాను నదిలో బాప్తీసం ఇస్తా ఉన్నారు. ఆయన బాప్తీసం ఇస్తూ ఆయన ప్రకటించినటువంటి వాక్యం ఏంటనంటే పరలోక రాజ్యము సమీపించినది అని ప్రకటిస్తున్నారు. కాబట్టి మీరు మారు మనసు పొందండి అని చెప్తూ ప్రకటన చేస్తున్నారు. అలాగే యేసు ప్రభు వారు కూడా ఆయన బాప్తిసం పొంది ఆ తర్వాత నలభై రోజులు ఆయన ఉపవాసం ఉన్న తర్వాత సాతాను యొక్క శోధనని ఆయన ముగించి జయించి ఆ తర్వాత ఆయన ప్రకటించడానికి మొదలుపెట్టినటువంటి మాట ఏమిటనంటే పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందండి అని ప్రకటించడాన్ని మనం చూస్తున్నాం. యోహాను గారు ప్రకటించారు, అలాగే యేసు ప్రభు వారు ప్రకటించినట్టు మనం చూస్తున్నాం. ఓకే, ఇంకొక కొన్ని విషయాలు మనము ఆలోచన చేద్దాం. పాత నిబంధన గ్రంథంలో కొన్ని విషయాలు మనం మీకు తెలియచేయాలని కోరుతున్నాను. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి వచనంలో, యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో అక్కడ ఏం వ్రాయబడింది అంటే యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును అని చెప్తున్నాడు. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును అంటున్నాడు. అలాగే యెషయా గ్రంథము ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును అంటున్నాడు. దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజముల మీద ఉంచేదను అంటున్నాడు. యెషయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలోను. కాబట్టి ఇక్కడ మనము గమనించినట్లయితే యెషయి మొద్దు నుండి మొద్దు కొట్టివేయబడినటువంటి ఒక చెట్టు కొట్టివేయబడింది అనుకోండి, ఆ కొట్టివేయబడిన చెట్టు అది మొద్దుగా మిగిలిపోతుంది. తదుపరి ఆ మొద్దు నుండి ఒక చిగురు వస్తుంది, చిగురు వస్తుంది, మనం చూస్తూనే ఉంటాం. ఆ చిగురు ఆ తేమ వలన ఆ మొద్దులో నుండి చిగురు వస్తుంది, అది చెట్టు అవుతుంది. అలాగే యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును అంటున్నాడు. ఇక్కడ దావీదుకి నీతి చిగురును నేను మొలిపింప చేసేదను అని దేవుడు చెప్తున్నట్టు మనం చూస్తున్నాం. దావీదుకి నీతి చిగురును మొలిపింప చేసేదను అంటున్నాడు. ఆ చిగురు ఎవరు? ఆ యెషయి మొద్దు నుండి పుట్టేటువంటి ఆ చిగురు ఎవరు అని గనుక మనం ఆలోచించినట్లయితే జెకర్యా గ్రంథము ఆరో అధ్యాయము పదమూడవ వచనము చూడండి. జెకర్యా గ్రంథము ఆరో అధ్యాయం పదమూడవ వచనము, అలాగే మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చిగురు అను ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయమును కట్టును అని చెప్తున్నాడు.
అలాగే ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయం ఐదవ వచనం, దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము అని అక్కడ వ్రాయబడినట్టు మనం చూస్తాం. అలాగే ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పదహారవ వచనం, నేను దావీదు వేరు చిగురును సంతానమును అని అక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి దావీదుకి నీతి చిగురు దేవుడు మొలిపింప చేస్తాను అని చెప్తున్నాడు. యెషయి మొద్దు నుండి, అనగా దావీదు యొక్క తండ్రి యెషయి, దావీదు యొక్క తండ్రి యెషయి, దావీదు యొక్క తండ్రి యెషయి అయినప్పుడు యెషయి యొక్క మొద్దు నుండి, అనగా వారి వంశములో నుండి, దావీదు యొక్క సంతానములో నుండి, దావీదు వంశములో నుండి చిగురు అనేటువంటి ఆయన వస్తాడు. ఆ చిగురు ఎవరు అని అంటే మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఎవరు ఆయన?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు. ఆ చిగురు ఎవరు అంటే యేసు ప్రభువారు. ఆయన నీతి చిగురు. ఆయన ఆలయమును కట్టును, ఆయన ఆలయమును కట్టును, అతడు యెహోవా ఆలయమును కట్టును అని చెప్తున్నాడు. ఎవరు యెహోవా ఆలయమును కట్టేది?
యేసుక్రీస్తు.
నీతి చిగురు అనగా యేసు ప్రభువారు. యెరూషలేములో ఒక ఆలయం నిర్మించబడింది. యెరూషలేములో కట్టినటువంటి ఆలయము యెరూషలేములో మనం చూస్తాం. ఎవరు కట్టారు యెరూషలేములో ఆలయాన్ని?
సొలొమోను మహారాజు.
ఎవరు నిర్మించారు? సొలొమోను రాజు కట్టారు. అది భౌతిక సంబంధమైనటువంటి ఆలయము, భౌతిక సంబంధమైనటువంటి నిర్మాణము సొలొమోను రాజు కట్టారు. అలాగే దావీదు కుమారుడైన సొలొమోను రాజు కట్టారు. అదే దావీదు వంశములో నుండి నీతి చిగురు అయినటువంటి యేసు ప్రభు వారు వస్తారు. ఆయన యెహోవా ఆలయమును కట్టును అని చెప్తున్నారు. ఈ ఆలయము భౌతిక సంబంధమైనటువంటిది కాదు. ఈ ఆలయము ఏ సంబంధమైనది కాదండి?
భౌతిక సంబంధమైన.
భౌతిక సంబంధమైనటువంటిది కాదు. అది ఆత్మ సంబంధమైనటువంటి ఆలయము. ఆయన నిర్మిస్తాడు, ఆయన కడతాడు అని చెప్పడాన్ని మనం చూస్తున్నాం. ఓకే, రెండవ విషయాన్ని మీకు తెలియజేస్తాను. దావీదు యొక్క సింహాసనం మందు ఆయన కూర్చుంటారు అని చెప్తున్నాడు. దావీదు యొక్క సింహాసనం మందు ఆయన కూర్చుంటారు. దావీదు రాజుగా పరిపాలించారు
ఎంతసేపు?
ఈ లోకంలో.
చాలాసేపు చెప్తాను.
దావీదు యెరూషలేముగాక నీ చిత్తము పరలోకమందు ఎలాగైతే నెరవేర్చబడుతుందో అలాగే నెరవేర్చబడాలి. రాజ్యం యొక్క చిత్తాన్ని దేవుడు నెరవేర్చమని, రాజ్యము రావాలి అని, రాజ్యం వచ్చునుగాక అని యేసు ప్రభువారు ప్రార్థిస్తున్నట్టుగా, ప్రార్థన చేయమని తన శిష్యులకు నేర్పిస్తున్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అలాగే ఆ రాజ్యం ఎప్పుడొస్తుంది అని యేసు ప్రభువారు నీ అడిగారు. అయ్యా, రాజ్యం ఎప్పుడొస్తుంది అని అడిగారు. రాజ్యము సమీపించినది, రాజ్యము దగ్గరలో ఉంది అని చెబుతున్నారు కదా. రాజ్యం వచ్చింది కాక ప్రార్థన చేయమన్నారు కదా, మరి రాజ్యం ఎప్పుడు వస్తుంది, ఎలా ఉంటుంది రాజ్యం అని యేసుప్రభు వారిని అడిగితే యేసుప్రభు వారు ఏమి సమాధానం చెప్పారనంటే, ఇదిగో దేవుని యొక్క రాజ్యము అక్కడ ఉందని ఇక్కడ ఉందని చెప్పడానికి వీలు పడట్లేదు, వీలు పడదు. దేవుని రాజ్యం మీ మధ్యనే ఉంది అని చెప్పారు ఆయన. ఏమన్నారండి? దేవుని రాజ్యము మీ మధ్యనే ఉంది. లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో మనం చూస్తాం. లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో ఆ మాట రాయబడింది. దేవుని రాజ్యము మీ మధ్యనే ఉంది అని చెప్తున్నాడు అక్కడ. కాబట్టి దేవుని రాజ్యము సమీపంలోనే ఉంది, అది ఇంకా ఎప్పుడు వస్తుందని చెప్తున్నారనంటే యేసు ప్రభు వారు ఇంకొక మాట చెప్పారు. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం, మార్కు సువార్త ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం చూడండి. మరియు ఆయన ఇక్కడ నిలిచిన వారిలో కొందరు దేవుని రాజ్యం బలముతో వచ్చిన చూచే వరకు, మీలో కొందరు మరణము రుచి చూడు వరకు దేవు ఆ రాజ్యము రాదు అని చెప్తున్నాడు.
మరణం
ఆ రాజ్యం బలముతో శక్తితో వస్తుంది అని చెప్తున్నాడు. ఆ రాజ్యం బలముతోనూ వస్తుంది, శక్తితో వస్తుంది అని చెప్పారు. ఆ రాజ్యము కొంతమంది చూడరు, కొంతమంది చూస్తారు. అంటే మీలో కొంతమంది చనిపోతారు అని చెప్పారు. యేసు ప్రభువారు చెప్పిన మాట మార్కు సువార్త తొమ్మిది ఒకటి. కనుక బలముతోనూ శక్తితోనూ దేవుని యొక్క రాజ్యం వస్తుంది.
తొమ్మిది అంటాను పట్టుకుంటాను.
మీలో కొంతమంది ఆ రాజ్యంలోనికి ప్రవేశించరు, మరణము రుచి చూడరు, కొంతమంది కొంతమంది చనిపోతారు అన్న భావంతో యేసు ప్రభువారు చెప్పినట్టుగా మనం అక్కడ గమనించాలి. మరి బలముతోనూ శక్తితోనూ వస్తుంది. ఆ రాజ్యం వచ్చినప్పుడు యేసు ప్రభువారి యొక్క శిష్యులు సజీవంగా ఉంటారు, అందులో కొందరు మరణిస్తారు అని చెప్పారు. రాజ్యం రాకమునుపు శిష్యుల్లో ఎవరైనా మరణించారా?
యూదా
శిష్యులు ఎవరైనా చనిపోయారండి? రాజ్యం రాకమునుపు
యూదా జన
చనిపోయారా లేదా? చనిపోయారు.
యూదా యూదా ఇస్కరియోతు
ఎవరు చనిపోయారు? ఇస్కరియోతు యూదా చనిపోయాడు. ఇస్కరియోతు యూదా చనిపోయాడు. రాజ్యం రాకమునుపు మరణాన్ని రుచి చూశాడు, అతను చనిపోయాడు. రాజ్యము బలముతోనూ శక్తితోనూ వచ్చింది. బలముతోనూ శక్తితోనూ వచ్చినప్పుడు ఎవరు ఉన్నారు అక్కడ? ఎవరు చూశారు ఆ రాజ్యాన్ని?
శిష్యులు యేసుక్రీస్తు అపోస్తలు
అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో మనం చూస్తాం. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం మొదటి నుండి మనకందరికీ కంఠస్థ వాక్యం అది. పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
అపోస్తలు
బలమైనటువంటి గాలి వంటి ఒక శబ్దము అక్కడ వచ్చింది.
రీతిలో మేడగదిలో
ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఇల్లంతా నిండెను.
ఆకాశం నిండెను.
మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండుకొనిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్ని భాషలతో మాట్లాడసాగిరి.
వారి ఆత్మ
చూడండి, రాజ్యము బలముతోనూ శక్తితోనూ రావాలి అని చెప్పారు యేసుప్రభు వారు.
రాజ్యము బలముతోనూ శక్తితోనూ వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఏ రోజున వచ్చింది రాజ్యము బలముతో శక్తితో?
పెంతెకొస్తు పండుగ
పెంతెకోస్తు అనే పండుగ దినాన్న వచ్చింది. పెంతెకోస్తు అనే పండుగ దినమున రాజ్యము స్థాపించబడింది. యెరూషలేములో రాజ్యము స్థాపించబడింది. ఏ రాజ్యము అది?
క్రీస్తు రాజ్యం,
భౌతిక సంబంధమైనటువంటి రాజ్యమా, ఆత్మ సంబంధమైన రాజ్యమా?
ఆత్మ సంబంధమైన రాజ్యం.
ఆత్మ సంబంధమైనటువంటి రాజ్యము స్థాపించబడింది. భౌతిక సంబంధమైనటువంటి రాజ్యము కాదండి. భౌతిక సంబంధమైన రాజ్యాలన్నిటినీ కూడా పడగొట్టి నిర్మూలము చేసి చేతి సహాయము లేకుండా తీయబడినటువంటి ఆ రాయి భూతలమంతా విస్తరించి నట్టుగా నెబుకద్నెజరు కనబడింది.
దేవుడు తీస్తాడు.
ఆ రాయి, ఆ సామ్రాజ్యము, ఆ రాజ్యము, దేవుడు స్థాపించబోయేటువంటి రాజ్యము, అది భూతలమంతా విస్తరించబడేటువంటి రాజ్యము బలముతో శక్తితో వస్తుంది అని యేసు ప్రభువారు చెప్పారు. సమీపించి ఉన్నదని బోధించారు. బాప్తిస్మిచ్చి యోహాను కూడా సమీపంలోనే ఉంది అని అందరూ ఆయత్తపరిచినట్టుగా మనం చూస్తున్నాం. బలముతో శక్తితో పెంతెకోస్తు పండుగ దినాన రాజ్యం వచ్చింది. అక్కడ పన్నెండు మంది అపొస్తలులు ఉన్నట్టు మనం చూస్తున్నాం. మేడగదిలో కూర్చొని ఉన్నారు. పరిశుద్ధాత్ముడు అక్కడ వారి మీదకి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అదే సమయంలో రాజ్యము బలముతోనూ శక్తితోనూ వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి దానియేలు గ్రంథంలో చెప్పబడినటువంటి ప్రవచనము, బాప్తిస్మిచ్చే యోహాను చెప్పినటువంటి ప్రకటన చేసినటువంటి ఆ ప్రకటన, యేసు ప్రభువారు చేసినటువంటి ఆ ప్రకటన, రాజ్యమును గూర్చి శిష్యులు ప్రార్థించినట్టుగానే ఇక్కడ బలముతోనూ శక్తితోనూ ఆ రాజ్యము పెంతెకోస్తు పండుగ దినాన స్థాపించబడినట్టుగా మనం చూస్తుంటున్నాము. ఇందుకే ఇక్కడ పెంతెకోస్తు పండుగ అనే మాట మనం చూస్తాం. పెంతెకోస్తు అనేటువంటిది ఒక పండుగ. ఆ పండుగను ఆచరించడం కొరకు దాదాపు ఇంచుమించు పదిహేడు పద్దెనిమిది దేశాల నుండి వచ్చారు యూదులు. రాజ్యము ఆయన పరిపాలన చేస్తున్నారు యేసు ప్రభువారు. రాజ్య పరిపాలన ఆయన చేతిలో ఉంది. తర్వాత అంతము వచ్చును, ఆయన పరిపాలన ఆయన రాజ్యాన్ని తన తండ్రికి అప్పగించును అనే మాటలు అక్కడ ఉన్నాయి. పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం తీసారా ఎవరైనా? తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యమును అప్పగించును, అప్పుడు అంతము వచ్చును అంటున్నాడు. ఆయన సమస్తమైన అధికారాన్ని బలమును కొట్టివేస్తాడు. తర్వాత ఆయన రాజ్యాన్ని తండ్రికి అప్పగించాడు, అప్పుడు అంతం వస్తుంది. అంటే ప్రస్తుతానికి రాజ్యము ఎవరి ఆధీనంలో ఉంది? ఎవరి చేతిలో ఉంది? ఎవరు పరిపాలన చేస్తున్నారు రాజ్యాన్ని?
యేసుక్రీస్తు పరిపాలన చేస్తున్నారు. యేసు ప్రభువారి చేతిలో రాజ్యం ఉంది, స్థాపించబడింది రాజ్యము. ఆ రాజ్యానికి ఆ రాజ్యము ఎప్పుడు అప్పగిస్తాడు తండ్రికి, అప్పుడు అంతం వస్తుంది. కాబట్టి రాజ్యాన్ని స్థాపించబడే రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు యేసు ప్రభువారు. ఆయన ప్రభువు అయి ఉన్నారు, ఆయన ప్రభువు అయి ఉన్నారు. అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనం అనుకుంటాను. ఆయన క్రీస్తుగాను ప్రభువుగాను నియమించెను అని. ప్రభువు అనగా అధికారి, అధిపతి, పరిపాలకుడు. ఆయన రాజ్యాన్ని పాలించేటువంటి వాడు, రాజ్యాన్ని పరిపాలించేటువంటి వాడు యేసు ప్రభు వారు.